వడ్డెర జాతి దైవం స్వతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న జయంతి వేడుకలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వడ్డెర ఐక్యవేదిక ఆధ్వర్యంలో పిజార్ టెంపుల్ ఎస్పీఆర్ హిల్స్ రహమత్ నగర్ నందు నిర్వహించగా, జయంతి కార్యక్రమానికి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ జేరిపాటి జైపాల్ కలిసి ముఖ్య అతిథిగా రజమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్డి రెడ్డి పాల్గొన్నారు. కార్పొరేటర్ సిఎన్డి రెడ్డి మాట్లాడుతూ వడ్డెరాజుల ముద్దుబిడ్డ అయినటువంటి వడ్డే ఓబన్న జయంతి వేడుకలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. బీసీ బిడ్డల ఐక్యత కోసం నిరంతరం కృషి చేసిన మహనీయుడు వడ్డెర ఓబన్న అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ముఖ్య నాయకులతో పాటు వడ్డెర బస్తీ మరియు కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది.
ఓబన్న గారి జయంతిని పురస్కరించుకొని మన డివిజన్ చేసినటువంటి ఎంబీసీ చైర్మన్ జయపాలన్న గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి యాదన్న గారికి, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పెద్దలందరికీ, అదేవిధంగా అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనం గతంలో చూసాం, ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం. మనం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అసలు ఒడ్డరి ఓబన్నకి ఎప్పుడు కూడా గౌరవించలే, గౌరవం దక్కలే. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రులు వర్యులు రేవంత్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో మొదటిసారిగా మనం ఒడ్డెరి ఓబన్న జయంతిని అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో అధికారికంగా నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్యంగా సహకరించినటువంటి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆ రోజు గత సంవత్సరం పొన్నం ప్రభాకర్ అన్న గారు సహకరించి ఒడ్డెరి ఓబన్న ఒక యోధుడే కాదు, స్వతంత్ర సమర యోధుడు, ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడంలో గొప్ప పాత్ర వహించిన వ్యక్తి ఒడ్డెరి ఓబన్న అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గారు తప్పకుండా దీన్ని జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి గత సంవత్సరం మనకు జీవోను కూడా ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం నుండి కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారికంగా నిర్వహించడమే కాకుండా అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా ఈ జయంతి నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం తరపున కొంత బడ్జెట్ను కూడా కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్ కేటాయించినందుకు, అధికారికంగా నిర్వహిస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ కృతజ్ఞతలై ఉండాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా ఈ ఒడ్డరి ఓబన్న జయంతిని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తూ అతని యొక్క ఆశయాలు కావచ్చు, అతను సాధించినటువంటి విజయాలు కావచ్చు, ఒక జాతి కోసం, ఒక ఒడ్డెర్లకే కాదు ఈ భారత జాతి కోసమే పోరాడిన వ్యక్తి ఒడ్డెరి ఓబన్న కాబట్టి అతని ఆశయాలు సిద్ధించే విధంగా మనం అతని ఆశయాలు నిలిపే విధంగా అందరం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మన రవీంద్ర భారతిలో నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి వడ్డెర సోదరులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఆ యొక్క రవీంద్ర భారతిలో నిర్వహించే కార్యక్రమానికి పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నా. జై వడ్డెర!